భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం నెల్లిపాక బంజర గ్రామంలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు తేమ తక్కువగా, చెత్తా చెదారం లేని నాణ్యమైన పత్తిని తీసుకువచ్చి మద్దతు ధరను పొందాలని సూచించారు. దళారులను నమ్మి మోసపోవద్దని హెచ్చరిస్తూ సీసీఐ ద్వారా విక్రయించిన పత్తికి 48 గంటల్లో రైతు బ్యాంకు నిధుల్లో నిధులు జమ అవుతాయని తెలియజేశారు. అలాగే రైతులు మద్దతు ధర ప్రయోజనాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజాప్రతినిధులు మరియు రైతు సమన్వయ కమిటీ సభ్యులు రైతులకు అవగాహన కల్పించాలని కోరారు. ఆధార్కు అనుసంధానమైన బ్యాంక్ ఖాతాల్లోనే చెల్లింపులు జరుగుతాయని తెలియజేశారు. కొనుగోలు ప్రక్రియను పర్యవేక్షించేందుకు రెవెన్యూ, వ్యవసాయ మరియు పోలీస్ అధికారులు కమిటీ ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ కమిటీ చైర్మన్ తెల్లం సీతమ్మ, మార్కెటింగ్ మేనేజర్ నరేందర్, CCI buyer Sanjeevarao, AMC secretary Shekhar, ADA Tatarao, AO Chatterjee, మండల, జిల్లా నాయకులు, ప్రజాప్రతినిధులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చే దాంట్లో కొంత లాభం ఉంటుంది. ఈ కేంద్రం లేకపోవడం వల్ల బయట వ్యాపారస్తులు వచ్చి తక్కువ రేటుకి పత్తిని కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది నేను కూడా ఒక రైతునే. ఈ పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం చాలా శుభ పరిణామం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రారంభం చేస్తున్నామంటే ప్రతి రైతు కూడా ఇక్కడ వచ్చి అమ్ముకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఊళ్ళలో ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి పల్లెటూరులో కూడా రైతులు కొంత అవగాహన లేక ఇక్కడ సీసీఐ కేంద్రానికి తేవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మోటివేషన్లు కూడా కొద్దిగా మనకు తెలిసిన వాళ్ళు కొద్దిగా ముందంజలో మనం చెప్పుకున్నట్లయితే ఈ యొక్క సీసీ కేంద్రానికి ప్రతి రైతు ఇచ్చి ఇక్కడ అమ్ముకోవడానికి మంచి గిట్టుబాటు ధర వస్తుంది అనేది మా ఆలోచన. ప్రతి ఒక్కరు కూడా కొద్ది వాళ్ళందరికీ తెలియజేస్తూ ఇక్కడ సీసీఐ కేంద్రానికి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
మద్దతు ధర వచ్చేసి కింటాకు 8,110 రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి రైతుకు ప్రభుత్వ మద్దతు ధర పొందుటకు గాను మనం జిల్లాలో 4 జిన్నింగ్ మిల్ల యందు ప్రభుత్వ కొనుగోలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు శ్రీరామ కాటన్ ఇండస్ట్రీస్ నెల్లిపాక ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా
వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. పత్తి కొనుగోలు విషయంలో ప్రతి రైతు కూడా ఇక్కడికి కాటన్ తీసుకొచ్చినప్పుడు అన్లోడింగ్ విధానంలో ఇబ్బందులు ఉన్నాయి గతంలో. ఇప్పుడు ఈ యాప్ పెట్టారు. ఈ యాప్ గురించి ప్రతి మనకు ఉన్నటువంటి రైతు వేదికల్లో ప్రతి కాటన్ రైతుని తీసుకొచ్చి ఆ రైతు వేదిక కాడికి తీసుకొచ్చి ఏఈఓ ద్వారా ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చిన అంటున్నారు. ఆ ఏఈఓ ద్వారా ఆ రైతుకి ఆ యాప్ని ఏ విధంగా చేసుకోవాలి, మనం ఏ టైంకి మిల్లు కాడికి తీసుకురావాలి అనేది మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, వ్యవసాయ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఒక ట్రైనింగ్ లాగా మన రైతు వేదికలో ఇచ్చి ఏ క్లస్టర్లో ఉన్నటువంటి రైతుల్ని ఆ క్లస్టర్ దగ్గరికి పిలిపించి అక్కడ చేసుకుంటే ఇది వస్తుంది.
ఈ ప్రాంత రైతులందరూ సౌకర్యంగా పత్తి అమ్ముకోవటానికి ఇక్కడ జిన్నింగ్ మిల్లు ఉండటం మన అందరికీ అదృష్టంగా భావిస్తున్నాం.
కాటన్.
ఇప్పుడు దళారీల బారిన పడకుండా రైతులు కాటాల మోసం, ప్రతి రేట్లలో ధర వీటన్నిటిని తప్పించుకునేటటువంటి మార్గం ఇప్పుడు మన అధికారి, మార్కెట్ బోర్డు అధికారి విపులంగా చెప్పారు. ఏదైతే రైతులు యాప్లో బుక్ చేసుకోవటం ఉంటుందో సమయాన్ని వృధా చేసుకోకుండా వారు ఇక్కడ వచ్చి ఇబ్బంది పడకుండా ఆ సమయం ప్రకారంగా వచ్చి ఇక్కడ అమ్ముకోవడానికి వీలు కల్పిస్తున్నటువంటి పద్ధతి చాలా బాగుంది. దాన్ని రైతులందరూ కూడా.
పత్తి నేను ఇక్కడే చేస్తుంటా వ్యవసాయం. గతంలో మరి ఎన్నో సమస్యలు చూసాం. రోడ్డు మీద 2-3 రోజులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది రైతులు. అలాంటి పరిస్థితి ఇప్పుడు రాకుండా చూస్తామని హామీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఎందుకంటే ఈ సంవత్సరం ఉన్న బాధలు చాలా బాధలు. అసలు వాళ్ళు పత్తి అమ్ముతారా అమ్మారా కూడా భయం వేస్తుంది. ఇంకా వరదలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. పాపం ధర రేటు మంచి రేటు మన రాష్ట్ర ప్రభుత్వము ఏంటంటే రైతుల్ని గమనించి ఎప్పుడు లేని రేటు పెట్టడం జరిగింది. అంతకుముందు లేదుగా, ఈ సంవత్సరమే 8,100. కాబట్టి అంతకుముందు ప్రజెంట్ నేను ఎప్పుడు వెళ్ళే అయితే వాస్తవం.
ఈరోజు నెల్లిపాకలో శ్రీరామ జిన్నింగ్ మిల్ ఈ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఈ రోజున ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ శుభ సమయంలో మన వాళ్ళు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పినారు. గతంలో ఉన్న అనుభవాన్ని కూడా మాట్లాడుతూ రైతులు కూడా మన వెంకటరెడ్డి గారు, ప్రభాకర్ గారు కూడా మాట్లాడుతూ గతంలో జరిగినటువంటి లోటుపాట్లను కూడా వివరిస్తూ చెప్పినారు. మన ఊసా అనిల్ గారు కూడా గతంలో ఉన్నటువంటి పరిస్థితి మళ్ళీ ఈసారి పత్తి కొనుగోలు కేంద్రంలో ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరుగుద్దని సూచనలు చేసినారు. అవన్నీ కూడా వాస్తవాలు. తప్పనిసరిగా మరి భద్రాచలం మార్కెట్ కమిటీ సెక్రటరీ మరి తప్పనిసరిగా శేఖర్ గారు, బయ్యరు, అదేవిధంగా వారు బాధ్యత తీసుకొని ఈ నెల్లిపాక సొసైటీలో ఈరోజు ప్రారంభం చేసుకుంటున్నటువంటి పత్తి కొనుగోలు కేంద్రంలో శ్రీరామ జిన్నింగ్ మిల్లులో రైతులకు ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగకుండా ప్రతి రైతుకి, ఇక్కడికి వచ్చిన రైతుకి మేలు జరిగే విధంగా మన మార్కెట్ కమిటీ సెక్రటరీ గారు, బయ్యర్స్, అదేవిధంగా ఈ జిన్నింగ్ మిల్లు వాళ్ళతో సమన్వయం చేస్తూ వచ్చినటువంటి ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా, సకాలంలో పత్తి కొనుగోలు చేసే విధంగా, రైతుకి గంటల తరబడి లేట్ చేయకుండా మరి వారు రైతు పత్తి అమ్ముకోవాలనుకుంటే కిరాయి వాహనాలు పట్టుకొని వస్తారు. గంటల తరబడి, రోజుల తరబడి, గతంలో కూడా ఇక్కడ చూస్తే రోడ్డు అంతా బ్లాక్ అయిపోయి ఉండేది. అటువంటి సందర్భంలో కిరాయి వాహనాలు తీసుకుని వస్తే రైతు వస్తే వెంటనే పంపాలి. రైతుని గంటల తరబడి, రోజుల తరబడి ఉంచుకోకుండా గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా వచ్చిన ప్రతి రైతు పోగానే పత్తి తీసుకున్నారు, పంట అమ్ముకున్నానని రైతు సంతోషంగా పోవాలి, బాధపడుతూ పోవద్దు. రైతు కన్నీరు పెట్టుకునే విధంగా బయ్యర్స్ కానీ, ఇక్కడ ఈ జిన్నింగ్ మిల్ ఓనర్స్ కానీ మరి అటువంటి పక్షపాతం ఏమాత్రం కూడా చూపెట్టొద్దు. దానికి పూర్తి బాధ్యత భద్రాచలం సెక్రటరీ మరి శేఖర్ గారు వహించాలి. ఇవాళ అనుసంధానంగా ఇద్దరి మధ్య అనుసంధానం చేస్తూ ప్రతి రైతు కూడా సంతోషంగా ఇక్కడికి వచ్చినామంటే వెంటనే కొనుగోలు అయిపోయింది, మళ్ళీ వెంటనే వెళ్ళి రైతు పనులు చూసుకునే విధంగా రైతుకి పూర్తి స్థాయి భద్రత కల్పించాలి. అసౌకర్యం గురి కావద్దు. ఈ మిల్లులోకి రైతు వచ్చిన తర్వాత కొనుగోలు సమయంలో మరి వరుసగా మంచి షెల్టర్స్ విషయంలో కానీ, టెంట్లు వేసే దాంట్లో కానీ, వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చే దాంట్లో కానీ, వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా వచ్చి మార్కెట్లో పత్తి అమ్ముకొని వెళ్ళాలి రైతు. ఆ సౌకర్యాలన్నీ కూడా కల్పించాలా. గతంలో కూడా రైతు నుంచి నాకు కంప్లైంట్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ముందు పెట్టుకొని వాళ్ళని ముందు కొనుగోలు చేసి రైతుని గంటల తరబడి రోడ్డు మీద నిలబెట్టొద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మద్దతు ధర అనేది కనీస మద్దతు ధర పోయినసారి కూడా ఇక్కడ మనం మరి సీసీఐ మరి ఇక్కడ కేంద్రాన్ని గతంలో కూడా మనం ఇక్కడ అనేక సార్లు ప్రారంభం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. గతంలో చూస్తే కనీస మద్దతు ధర 7,520 రూపాయలు ఉండేది. హైయెస్ట్గా 1 2 3 3 స్టెప్పుల్లో ఉంటుంది రేటు. ఆ రకంగా ఉన్నటువంటి మద్దతు ధర ఈసారి పెరిగింది. 8,110 రూపాయలు ఇవాళ కనీస మద్దతు ధర రైతాంగానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. తేమ విషయంలో కూడా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టవద్దు. వ్యవసాయ శాఖ అధికారులు ఏవో సెక్రటరీ కానీ ఏడీ ఈ యొక్క జిన్నింగ్ మిల్లు ద్వారా జరగాలని ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తూ, ఇవాళ రైతుకు సంబంధించి అనేక కార్యక్రమాలు కూడా మన గవర్నమెంట్ చేస్తూ ఉంది. మన గవర్నమెంట్ గతంలో కూడా వ్యవసాయ శాఖ అధికారులు ఏవో సెక్రటరీ కానీ ఏడీ ఈ యొక్క జిన్నింగ్ మిల్లు ద్వారా జరగాలని ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తూ, ఇవాళ రైతుకు సంబంధించి అనేక కార్యక్రమాలు కూడా మన గవర్నమెంట్ చేస్తూ ఉంది. మన గవర్నమెంట్ గతంలో కూడా ఏవో గారిని కూడా సస్పెండ్ చేయడం, ఏవోలు ఉంటారు, ఏఈఓలు ఉంటారు, ఏడిఏ ఉంటారు, జిల్లా అధికారి కూడా ఉంటారు. ఇంత సిస్టమ్ ఉంది మనకు వ్యవసాయ శాఖ రంగంలో. మరి అందులో ఇవాళ ఏవో పర్ఫెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటే రైతు శ్రేయస్సు, రైతు మేలే ధ్యేయంగా పనిచేస్తే, వ్యవసాయ శాఖ అధికారులు సిన్సియర్గా పనిచేస్తే ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగదనేది నాకున్నటువంటి భావన. సరే, లాభాలు మా కనీస మద్దతు ధర పొందాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇవాళ ఇక్కడ
Sir, yes sir, yes yes yes
Okay sir.
sir. Sir, గోడపత్రిక ఆవిష్కరణ సార్. గౌరవ మెంబర్స్ కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి, కొద్దిగా ముందర, కొద్ది సార్, కొద్ది సార్, రండి సార్.
Okay sir.
సార్, మిల్లు యాజమాన్యం కూడా శాలువతో ఘనంగా సన్మానిస్తున్నారు
ప్రజలు కాస్త ప్రైవేట్ కార్యక్రమాలు రద్దు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా
సార్. గోడపత్రిక ఆవిష్కరణ సార్, గోడపత్రిక ఇవ్వండి.
సభ్యులు, అలాగే సీతమ్మ గారు, మన కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా మనకు అందజేసినటువంటి గారు ఆవిష్కరించారు. ఈ రైతు సోదరులు కూడా మీ గ్రామాలలో అతికించండి.
ఇవ్వండి.
మీ గ్రామాలలో మంచి ప్లేస్ లో అతికించండి ప్లీజ్.
Okay sir.
మీ మంచి ప్లేస్ లో, సెంటర్ లో, మంచి సెంటర్ ప్లేస్ ప్లీజ్. రైతులు కూడా తీసుకెళ్ళండి పోస్టర్స్, మీ అందరికీ తెలియాలి ప్లీజ్. మీకు అనేక బిజీగా ఉండి కూడా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు, శ్రీ మండలాధికారులు, రైతులు, బయర్స్.
Okay sir. Okay sir. Okay sir.